Hi friends, welcome to my channel. ఈ రోజు నాటికి నా పొలంలో వడ్లు చల్లి 111 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. నా పొలం ఈసారి రకరకాలుగా ఉంది ఫ్రెండ్స్, చూడండి. నా 2 ఎకరాల పొలంలో ఒక ఎకరం బాగా పచ్చిగా ఉంది, మిగతా ఎకరం పొలం తూరైంది, పొలం కోయడానికి రెడీగా ఉంది. నా 2 ఎకరాల పొలంలో ఒక ఎకరం బాగా డ్రై అయింది పొలము. ఈ డ్రై అయిన పొలాన్ని కోసి అమ్ముకుందాం అనుకుంటే ట్రాక్టర్కు సరిపడా లోడు కాదు. మరియు నా 2 ఎకరాల పొలానికి 2 సార్లు ట్రాక్టర్ కిరాయి పెట్టాల్సి వస్తుంది లోడ్ చేసుకుని వెళ్ళడానికి. అదేవిధంగా వడ్లు తక్కువ ఉన్నాయని రైస్ మిల్లు వాళ్ళు కూడా వడ్లకు రేటు తక్కువ వేస్తారు. నా పొలంలో తెల్లను రాకుండా మందు కొట్టించాను, అయినా కానీ నా పొలంలో తెల్లను బాగా వచ్చింది. ఈ తెల్లను మొత్తం తాళనమాట, తాళ గింజలు. ఈసారి నా పొలంలో తెల్లను రాకుండా కంపెనీ మందులు కొట్టించాను, అయినా కానీ నా పొలంలో విపరీతంగా తెల్లను వచ్చింది. నా పొలం ఎండిపోకుండా నేను చాలా జాగ్రత్తలు తీసుకున్నాను, అయినా కానీ నా పొలం ఎండిపోయింది. నా పొలం ఎండిపోవడానికి గల కారణం ఏమిటంటే, మాకు ఒక బోరు ఉంది. ఆ బోరు సహాయంతో 4 ఎకరాల పొలంలో నీళ్ళు పారిస్తున్నాము. మేము నీళ్ళను వంతుల వారీగా వేసుకొని 4 ఎకరాల పొలంలో నీళ్ళు పారిస్తున్నాము. ఒక ఎకరానికి 3 రోజులు టైం పడుతుంది. 4 ఎకరాలకి 12 రోజులు టైం పడుతుంది. ఈ పొలం మా నాన్న పొలం. ఒక ఎకరానికి 3 రోజులు నీళ్ళు పెట్టుకుంటాడు. నా ఎకరా పొలానికి నేను 3 రోజులు నీళ్ళు పారించుకుంటాను. ఇలా 4 ఎకరాల పొలానికి వంతుల వారీగా నీళ్లు పారిస్తున్న టైంలో అప్పుడప్పుడు మా బోరు మోటార్ కూడా నీళ్లు పోయటం ఆగిపోతుంది. చూడండి నీళ్ళు ఎన్ని పోస్తుందో. నా పొలానికి నీళ్లు పెట్టే టైంలో బోర్ నీళ్ళు పోయటం ఆగిపోయింది. ఇలా 4-5 సార్లు నీళ్లు పోయటం ఆగిపోవడం వలన నా పొలం ఎండిపోయింది. నా వంతుకు వచ్చేసరికల్లా బోర్ నీళ్ళు పోయటం ఆగిపోయింది.
అట్లే. సుక్క నీళ్ళు అట్లే.
మా నాన్న బోర్ కనెక్షను రివర్స్ ఇస్తున్నాడు. ఆ రివర్స్ తీయటం వలన బోర్ నీళ్ళు తక్కువ పోస్తాయేమో చూస్తున్నాము. బోర్ మోటార్ను అటు ఇటు ఊపడం వలన నీళ్లు పోస్తాయో లేదో చెక్ చేస్తున్నాము.
వస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి. మొత్తం వండే వస్తుంది. ఇసుక రథం వస్తుంది మొత్తం. మొత్తం వండే.
ఈ బోరు మోటార్కు ఇసుక పట్టడం వలన నీళ్ళు పోయటం ఆగిపోయింది. చాలాసార్లు ఇసుక పట్టి బోరు మోటార్ నీళ్ళు పోయటం ఆగిపోయింది.
తడక రావట్లే.
అదేవిధంగా మిగతా పొలం ఎండిపోకుండా నల్ల పైపు, పొట్ట పైపు సహాయంతో పొలానికి నీళ్లు మారుస్తున్నాము. ఇలా పొలం ఎండిపోకుండా నేను 2 రకాలుగా ప్రయోగాలు చేశాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
అడుగుతో గమ్యం చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని,
అందరూ ఉన్నా ఆప్తుడు నువ్వై చేరువయ్యావని,
జన్మకు ఎరుగని అనురాగాన్ని పంచుతున్నావని,
జన్మలు చాలని అనుబంధాన్ని పెంచుతున్నావని,
శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను,
ప్రశ్నతో బదులే చెప్పెను నేనున్నానని.
నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని.
చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని.